Hi viewers, welcome back to my YouTube channel. So ఏంటి వడ్ల గింజలు ఒలుస్తున్నాం అనుకుంటున్నారా? ఇవేనండి శ్రీరామచంద్రుల వారి gotithalambralu ప్రిపేర్ చేస్తున్నాం మేము. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా gotithalambralu ఊరేగింపు అని. సో ఆ వీడియో చూసేయండి. దానికంటే ముందు మేము ఆ ఊరేగింపులో ఏమి ఊరేగిస్తున్నాము, ఎలా చేసాము అనే ప్రిపరేషన్ ఇక్కడ చూపిస్తున్నాను. అందరూ కొన్ని కొన్ని వడ్ల గింజలు తీసుకొని గోళ్ళతో తీస్తున్నారు. సో వాటిని విరగకుండా మనం జాగ్రత్తగా తీయాలి. మేమైతే చాలా చక్కగా పాటలు పాడుకుంటూ శ్రీరామ నామస్మరణ చేసుకుంటూ gotithalambralu చేశామండి. రేపు bhadrachalam వెళ్ళి gotithalambralu సమర్పించి వస్తాము. మేము ఎలా ఎంజాయ్ చేసామో అది కూడా ఒక లుక్ వేసేయండి. అండ్ మర్చిపోకుండా subscribe చేయండి అండ్ కామెంట్ చేయండి.
కావాలా నీకు? ఇగో. ఎదరా రామ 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 రారా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ.